నటుడు మంచు మనోజ్ ఉస్తాద్ పేరుతో ఈటీవీ విన్ కోసం టాక్ షోను హోస్ట్ చేసిన విషయం తెలిసిందే. తాజాగా యువనటుడు శర్వానంద్ కూడా ఈ టాక్ షోకు చీఫ్ గెస్ట్గా వచ్చి ప్రేక్షకులను అలరించాడు. ఈ ఎపిసోడ్లో మనోజ్ మెగాస్టార్ చిరంజీవి గురించి మాట్లాడడం మొదలుపెట్టారు. మనోజ్ మాట్లాడుతూ చిరంజీవి గారి గొప్పతనం గురించి గంటల తరబడి మాట్లాడుకుంటూనే ఉంటాం. ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి తనను నమ్ముకున్న వారందరికీ సపోర్ట్గా ఉంటున్నారు. తన ప్రజల కోసం ఆయన ఎల్లప్పుడూ అండగా ఉంటారంటూ మనోజ్ తెలిపారు. ఆయనకు హ్యాట్స్ ఆఫ్. చిరంజీవి గారి నుంచి చాలా విషయాలు నేర్చుకోవచ్చు. పవర్ఫుల్ మెగాస్టార్కి పెద్ద కరతాళ ధ్వనులు చేద్దామన్నారు. దీనికి శర్వానంద్ స్పందిస్తూ చిరంజీవి గారి లాగానే రామ్ చరణ్ కూడా తన వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటాడు, పట్టించుకుంటాడు అని చెప్పాడు. అతను అవసరమైన వారికి అండగా ఉంటాడు. అతని వంటి వ్యక్తి నా స్నేహితుడని నేను గర్వంగా చెప్పగలను. చరణ్ స్నేహితుడిగా ఉండడం నా అదృష్టం. చిరంజీవి గారిలో ఉన్న మంచి లక్షణాలన్నీ రామ్ చరణ్లో కూడా ఉన్నాయని తెలిపారు. శర్వానంద్ రామ్ చరణ్ చిన్ననాటి స్నేహితులు అన్న విషయం అందరికీ తెలిసిందే. గతంలో కూడా ఎన్నోసార్లు శర్వానంద్ తమ స్నేహం గురించి చెప్పుకొచ్చారు. చిరంజీవి రామ్ చరణ్ల గురించి మనోజ్ శర్వానంద్ చెప్పిన ఈ మాటలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. పైన చెప్పుకున్న విధంగా శర్వానంద్ చరణ్కు చిన్ననాటి స్నేహితుడు. ప్రస్తుతం మనోజ్ what the fish సినిమాతో రీఎంట్రీ ఇస్తున్నాడు. మరోవైపు శర్వానంద్ శ్రీరామాదిత్య దర్శకత్వంలో మనం అనే ఓ సినిమా చేస్తున్నారు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ పతాకంపై టీజీ విశ్వప్రసాద్ నిర్మిస్తున్న ఈ చిత్రంలో కృతి శెట్టి హీరోయిన్గా నటిస్తుండగా అబ్దుల్ వహాబ్ సంగీతం అందిస్తున్నారు. మరి మెగాస్టార్ చిరంజీవి రామ్ చరణ్ గురించి శర్వానంద్ మనోజ్ చేసిన కామెంట్స్పై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.